గతంలో చూసాం పార్టీ రంగులుండేది రాజకీయ నాయకుల ఫోటోలు ఉండేది ఈ రోజు మీరు చూస్తే పుస్తకాల్లో రాజకీయ నాయకుల ఫోటోలు ఉండవు పార్టీ రంగులుండవు.
లోకేష్ బాబు చెప్పేది నిజమేరా లడ్డు. జగనన్న ప్రభుత్వంలో పార్టీ ఆఫీస్ ఏదో ప్రభుత్వ ఆఫీస్ ఏదో తెలిసేది కాదు అన్నిటి మీద పార్టీ రంగులు అన్న ఫోటోలు సంక్షేమ పథకాలు అయితే మరీ ఘోరంరా పోస్టర్ నిండా అన్న ఫోటోనే.
అవునన్న, అన్న స్కీమ్ చిన్నది కానీ స్కామ్ పెద్దది ఏ స్కీమ్ చేసినా కూడా అన్న ఫోటో అండ్ కలర్ మస్ట్.
ఆ. ఆ. అదే ఈ కూటమి ప్రభుత్వంలో చేసే మంచి కనపడాలనుకుంటున్నారు కానీ మనుషులు కనపడాలనుకోవట్లా. అందుకే పోస్టర్లో ఫోటోలు వేయించుకోవట్లా.
జగన్ అన్నదైతే ఎమోషన్ తక్కువ, ప్రమోషన్ ఎక్కువ.
అదే కూటమి ప్రభుత్వంలో అయితే ఎమోషనల్ సెలబ్రేషను అదే లోకేష్ బాబు అయితే అమ్మాయి అడగగానే సీసీ కెమెరా పెట్టించాడు రా. అదే జగనన్న ప్రభుత్వంలో అయితే
ఏముంది, ఉన్న కెమెరా వల్ల కొట్టి లోపల పోతుండే.
ఆ.
గోరంట్ల మాధవ్ దానికే ఉన్నాడు కదా
కూటమి ప్రభుత్వం అంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా నడిపించే ప్రభుత్వం రా.
అదే జగనన్న ప్రభుత్వంలో అయితే ల్యాండ్ ఆర్డర్ ఉండదు కావాల్సింది ఆర్డర్ చేసి లాక్కుంటారు అది ల్యాండ్ అయినా శాండ్ అయినా.